అట్లానా? ఇంకో ఫోటో పంపి మరి. నేను ఇంకో స్కిన్ ఫోటో పంపి. అది చేయాలి అంతే, రొటేట్ చేయాల. ఇట్లా పెట్టి దీన్ని డూప్లికేట్ చేయాలి.
One two three four five six. One two three four five six.
ఇట్లా ఇట్లా ఇట్లా.
Bobbili Rajani Gopichander hi అక్క, happy Holi. Hi hi Rajani sister, hi hi Revanth hi చెప్పు.
ఓ shadow వస్తుందా?
హాయ్, హ్యాపీ హోలీ అందరికీ చెప్పు. నువ్వు చెప్పు, హ్యాపీ హోలీ చెప్పు, చెప్పు హ్యాపీ హోలీ చెప్పు అందరికీ. హ్యాపీ హోలీ. అందరు హోలీ ఆడారా? నేను ఆడలేదు చెప్పు. హాయ్ రేవంత్ అన్నప్పుడు నువ్వు హాయ్ చెప్పాలి కదా నాన్న. హాయ్ చెప్పు. హాయ్ రజనీ ఆంటీ, రజనీయా గోపీచందర్ బ్రదరా?
ఏది?
Hi hi Shekhar brother hi.
ఇట్లా
Hi Revanth. Pinky, Rohit Revanth Holi ఆడలేదా? రోహిత్ ఆడిండు పింకీ, రోహిత్ ఫుల్ ఆడిచ్చిండు. Prem Kumar Mailaram hi hi Prem Kumar, thank you so much.
అలాగా. ఇది ఏది బాగుంటుంది అది.
తిన్నాను. Nagaraju hi brother, Nagaraju brother hi. Rajani hi hi, like done, thank you. తిన్నావా అక్క? తిన్నా రజని, పప్పు చేశాను, తిన్నాం.
రెడీ అవుతుంది.
రేవంత్ హాయ్ బేటా అంటుంది Rajani sister. Said hi. Hi టీమక్క, టీమక్క hi చెప్పు, హాయ్ చెప్పు. పెద్దమ్మ హాయ్, రజనీ పిన్ని హాయ్ చెప్పు. లైక్ చేయండి ఫ్రెండ్స్ ఫస్ట్గా అంటుంది రజనీ. హ్యాపీ హోలీ అందరికీ అంటున్నారు టీమక్క. హోలీ ఆడారా రజనీ? హోలీ ఆడినావా?
చూడు ఒకసారి.
ఇప్పుడే రైస్ పెట్టినా అక్క తినాలి.
అరే ఇట్లా నువ్వు ఎవరైనా వచ్చి వెనక నుంచి కొడుతున్నట్టు ఇట్లా పెట్టాలి.
ఇంత లేటా? ఎందుకు late Rajani? Hi T M kitchen అక్కో, వాయిస్ కట్ అవుతుంది చెల్లి. అవునా, ఒక్క నిమిషం, నెట్ ఉంది బాగానే.
దానికన్నా మంచిగా ఇదే బాగుంది. డెడ్లియెస్ట్.
హాయ్ అక్క, hi Harika sister, hi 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 Rajani sister, happy Holi అందరికీ అంటుంది మిల్కీ వీడియోస్ హారిక.
దానికోసం ఫోటో తీసేసే సౌండ్ బాగుంది.
నో హోలీ అంటుంది రజనీ. అవునా, మరి ఎందుకు లేట్ అయింది ఈరోజు లంచ్కి?
మరి దానికి దానికి ఇయర్ ఫోన్ వచ్చి
హాయ్ రేవంత్ బేటా, సరిక చెల్లి హ్యాపీ హోలీ అంటున్నారు టీ అమ్మక్క. లైక్ చేయండి ఫ్రెండ్స్ అందరు ఫాస్ట్గా ప్లీజ్ అంటుంది Rajani. Hi lovely boy, hi Kumari sister, Vijay Kumari sister, hi hi.
A Sirisha ఒకసారి చూడు ఎట్లా వచ్చిందో.
బాగున్నారా సిస్టర్, ఎలా ఉన్నారు? ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్ చేసుకోండి అంటుంది రజని. మా అక్కకి సపోర్ట్ చేయండి ప్లీజ్ అంటుంది రజని.
అంతేలే, ప్యాటర్న్ అవన్నీ
ఎలా ఉన్నావు? హాయ్ చెప్పు విజయ్ కుమార్ ఆంటీకి హాయ్ చెప్పు. టెన్త్ లైక్ thank you అక్క, like tenth Harika thank you. ఊరికే అక్క అంటుంది రజని. చాలా రోజులైంది. అవును అవును, చాలా రోజులైంది మీరు లైవ్కి రాక.
నాకు వచ్చింది.
హాయ్ రేవంత్ బేటా, అన్నం తిన్నావా అంటుంది టీఎం పెద్దమ్మ. తిన్నది అని చెప్పు, తిన్నా చెప్పు. తిన్నాడక్క, తిన్నారా అక్క? తిన్నా హారిక, తిన్నా. మీరు తిన్నారా? తిన్నావా టీఎం కిచెన్ అక్కో? ఏం కర్రీ చేసావక్కో? నేను బాగున్నాను అంటున్నా విజయ్ కుమార్ సిస్టర్.
సిబిసి చూడు ఒకసారి.
లైక్ చేయండి ఫ్రెండ్స్ అందరు ఫాస్ట్గా.
నిద్ర వస్తుందా? కూర్చోబెట్టుకుంటే అలాగే నిద్ర వస్తుంది రేవంత్ కదా.
ఫ్రీ ఫైర్ చెప్పరా, ఫ్రీ ఫైర్ చెప్పు.
మంచిగా చల్లగా వస్తుంది గాలి, నిద్ర వస్తుంది ఆయనకి కదా రేవంత్.
ఈజీగా ఉంటుంది రా. గ్లో ఏం యాడ్ చేయడం వద్దు, జస్ట్ నార్మల్గా చేస్తాం, ఓకేనా?
ఓ కామెంట్స్ హైడ్ అయినాయి. నేను బాగున్నాను, లైక్ చేయండి.
స్కిన్ స్కిన్ మా ఇష్టమైనది వాడతాం.
హ్యాపీ హోలీ అక్క. టిల్లు హాయ్, హ్యాపీ హోలీ నీకు కూడా, thank you. తిన్నారా రజనీ చెల్లి అంటుంది టీఎం అక్క. Lovely boy, so cute boy అంటుంది Vijay Kumar sister. Like, thank you.
Thanks రా.
Rajani చెల్లి నువ్వు తిన్నావా అంటుంది టీఎం అక్క. రేవంత్ నాన్న హాయ్, నేను మిల్కీని. రేవంత్ అన్న సారీ. హాయ్ మిల్కీ చెప్పు. హాయ్ మిల్కీ. మో తమిళ్లో పెట్టారు. ఫోర్టీన్త్ లైక్ అంట, thank you. Fourteenth like, thank you.
చాలా టైం పడుతుంది.
ఇప్పుడే రైస్ పెట్టిన టీఎం కిచెన్ అక్క అంటుంది రజని.
అరే ఫ్రీ ఫైర్ తొందర చేసాం, ఈజీ ఉంటుంది చెప్పు.
హ్యాపీ హోలీ చిన్న అంటున్నారు Battini Anu. Anu sister hi, happy Holi మీకు కూడా చెప్పు. హ్యాపీ హోలీ. సైడ్కి పడుకోపెట్టు అక్క. పడుకోబెడదాం కాసేపు అట్లా చూస్తాడని పడుకోబెడతా.
చే అరే నాకు రాదురా అట్లా.
Like please. Malleswari sister hi. Revanth తిన్నారా? Happy Holi.
నేను free fire చేస్తాను.
Thank you Malleswari sister. తిన్నాం అందరం.
ఏ ఎస్ఎల్బిసి ఇది ఎట్లా చేసినావా?
తిన్నావా? తిన్నా. Kaju paneer masala curry, wow super. Oh T M kitchen అక్కో మాకు మరి అంటుంది రజని.
okay. అరే రేసింగ్ వద్దు, ఎవరు మంచిగా చేస్తారో వాళ్ళు,
లైక్ చేయండి ఫ్రెండ్స్ అందరూ ఫాస్ట్గా ప్లీజ్.
రేసింగ్ అంటే నాకు
కాజు పన్నీర్ మసాలానా? బాబా బాబా. లైక్ చేయండి ఫ్రెండ్స్ అందరు ఫాస్ట్గా ప్లీజ్. ఆడుకుంటావా? ఆడుకుంటావా?
ఎస్ఎల్బిసి స్క్రీన్ షాట్ చేయ ఒకసారి, చెయ్యి ఒకసారి. అరే చేయరా ఒకసారి.
బాబా ఏం డూయింగ్? బాబా work doing, Rohit playing.
Photoshop open చేయి. ఫోటోషాప్ చేసేది.
Full enjoy చేసింది మిల్కీ హోలీ. అవునా? రోహిత్ కూడా మస్తు ఆడొచ్చిండు.
అరే అట్లయితే రేసింగ్ రా.
నాకు అసలు ఇష్టం ఉండదు హోలీ.
అది స్క్రీన్ షాట్ ఆప్షన్.
ఫుల్ ఆడొచ్చిండు. అంతా ఎగ్స్ కొట్టిరంటే ఎవరో ఫుల్ స్మెల్ స్మెల్.
నేను స్క్రీన్ షాట్ చేస్తాను.
ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్ చేసుకోండి.
చేసిన చేసిన
హాయ్ టీఎం అక్క, తిన్నారా? సూపర్ కర్రీ అక్క, వీడియో పెట్టు అక్క. పెడతారు పెడతారు వీడియో పెడతారు. కాజు పన్నీర్ మసాలా కర్రీ.
ఇంకో Nothing bro.
Aryan happy Holi. Hi hi Aryan, thank you. మీకు కూడా happy Holi.
ఏం లేదని వానికి.
Chinni Manu vlogs happy Holi అక్క. హాయ్ చిన్ని, thank you. మీకు కూడా హ్యాపీ హోలీ చిన్ని. నిద్ర వస్తుంది, ఇంకా నిద్ర వచ్చేస్తుంది, పడుకుంటున్నాను.